Hello friends, welcome to my channel Sravanthi Creations. ఈరోజు మన టాపిక్ వచ్చేసి జాగ్రఫీలోని ఒక ఇంపార్టెంట్ టాపిక్, భూ పర్యవేష్టిత ప్రాంతాలు. దీన్ని మనం సింపుల్గా కోడ్తో నేర్చుకుందాము. భూ పర్యవేష్టిత రాష్ట్రాలు అంటే అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు లేని రాష్ట్రాలను భూ పర్యవేష్టిత ప్రాంత రాష్ట్రాలు అంటారు. ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు లేని రాష్ట్రాలను భూ పర్యవేష్టిత రాష్ట్రాలు అంటారు. దీనికోసం మనం తీసుకుంటున్న code Telangana CM and high court judge. Telangana CM and high court judge. తెలంగాణలోని టీ సీఎం, హైకోర్టులోని హెచ్, జడ్జ్లోని J, TCM HJ. Telangana, T for Telangana, C for Chandigarh, M for Madhya Pradesh, H for Haryana, J for Jharkhand. Telangana, Chhattisgarh, Madhya Pradesh, Haryana, Jharkhand. నేను అంటే సింపుల్గా ఇండియా మ్యాప్ వేస్తున్నాను, అంత డైరెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వెయ్యలేను. మీకు ఎగ్జాంపుల్గా అర్థం అవ్వడానికి మాత్రమే వేసిన. అంటే ఈ భారతదేశ పటంలో వీటికి మధ్యప్రదేశ్కి, తెలంగాణకి, ఛత్తీస్గఢ్కి, జార్ఖండ్కి, హర్యానాకి ఎలాంటి అంతర్జాతీయ దేశంతో సరిహద్దు ఉండదు మరియు జల సరిహద్దు ఉండదు. ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను, ఎలాంటి అంతర్జాతీయ సరిహద్దు ఉండదు అండ్ జల సరిహద్దు ఉండదు. అలాంటి వాటిని భూపరివేష్టిత ప్రాంతాలు అంటారు. అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం మధ్యప్రదేశ్, అతి చిన్న భూపరివేష్టిత రాష్ట్రం హర్యానా. భారతదేశంలో భూపర్యవేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు ఢిల్లీ, చండీగఢ్. భారతదేశంలో భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు అంటే ఢిల్లీ, చండీగఢ్. మీకు నా కంటెంట్ నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్.